దళపతి విజయ్ రాజకీయ సభ విషాదంగా మారింది. తమిళనాడులోని కరూర్లో విజయ్ నిర్వహించిన ర్యాలీ తొక్కిసలాటకు కారణమై నలభై మంది అభిమానులు ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది గాయపడ్డారు. కానీ ఈ విషాదం తర్వాత విజయ్ బాధితులను పరామర్శించకుండా చెన్నైకి వెళ్లిపోవడం తీవ్ర విమర్శలకు కారణమైంది. ఈ సభ జరిగిన ప్రాంగణం ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల చదరపు అడుగులు మాత్రమే. లెక్క ప్రకారం గరిష్టంగా ముప్పై వేల మంది నిలబడగలరు. కానీ దీనికంటే ఎక్కువ మంది అభిమానులు రావడంతో ఊపిరాడని పరిస్థితిలో తొక్కిసలాట జరిగింది. ప్రజలు ఆశించినది నాయకత్వం. కానీ తమ అభిమానుల ప్రాణాలు పోయిన సమయంలో విజయ్ అక్కడే ఉండకుండా చెన్నైకి వెళ్లిపోవడం నాయకత్వంపై ప్రశ్నలు లేవనెత్తింది. ప్రజలతో ఉండి బాధితులను తరలించడం, కన్నీళ్లు తుడవటం అదే మానవతా ధర్మం. కానీ విజయ్ అలా చేయకపోవడం అభిమానుల్లో నిరాశ కలిగించింది. చెన్నై చేరుకున్న తర్వాత విజయ్ ప్రకటించిన పరిహారం మరణించిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయలు, గాయపడిన వారికి ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు. ఇది సాధారణంగా ప్రభుత్వం ప్రకటించే పరిహారమే. కానీ ఇప్పుడు ఒకే ప్రశ్న వినిపిస్తుంది. ఒక సినిమాకు రెండు వందల నలభై కోట్ల పారితోషికం తీసుకునే విజయ్ తన కోసం ప్రాణాలు కోల్పోయిన అభిమానుల కుటుంబాలకు ఒక్క కోటి ఇవ్వలేరా? ఇది సహజ విపత్తు కాదు, రాజకీయ సభలో జరిగిన మానవ తప్పిదం. మరి బాధ్యత ఎవరిది? సినిమాలో హీరోగా ఉండటం ఒక విషయం, కానీ రాజకీయాల్లో హీరో కావాలంటే ప్రజలతో ఉండాలి, వారి కన్నీళ్లను తుడవాలి. ఇప్పుడు తమిళ ప్రజలు, ఆయన అభిమానులు అడుగుతున్న ప్రశ్న ఒక్కటే: విజయ్ నిజంగా నాయకుడా, లేక కేవలం సినిమా హీరోగానే మిగిలిపోతారా అని.